అందరికీ నమస్తే నల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. అసలు తెలంగాణలో శాంతి భద్రతలు అనేటివి ఉన్నాయా? గాలికి ఇడిచిపెట్టిర్రా అర్థమైతలేదు. congress పాలన వచ్చినాక నేరగాళ్ళ పాలిట తెలంగాణ స్వర్గం లెక్కనే మారింది అనిపిస్తాంది. చిలుకూరు గుడి ప్రధాన అర్చకుల మీద గాతీర్ల దాడి జరిగితే నిమ్ముకు నీరెత్తినట్టున్న సర్కారు చర్యలను చూస్తుంటే ఏ తీర్ల చిత్తశుద్ధున్నదో తెలుస్తాంది. పథకాల అమలు ఎట్లయినా శాతనైతలేదు. కనీసం శాంతి భద్రతల కట్టడి చేసుడన్న రాదా congress పాలకులకు? చిలుకూరు అసంటి పెద్ద గుడి పంతులకే గుళ్ళె రక్షణ లేకుంటే ఇక ఏడ రక్షణ ఉన్నట్టు? మతోన్మాదాలు రెచ్చిపోయి ఒక గుడి అర్చకుడి మీద గాతీలు అటాక్ చేస్తే కనీసం ఖండించిన పాపాన పోలేదు పాలకులు. ప్రతిపక్ష నేత ktr, సబితా ఇంద్రారెడ్డి అసొంటి లీడర్లే పోయి ధైర్యం చెప్పిండ్రు తప్ప సర్కార్ నుంచి ఒక్కలంటే ఒక్కలు కూడా పోయి మందలు ఇయ్యలే. ఇక చిలుకూరు గుడి పంతుల మీద దాడి చేసినోని కథ చూస్తుంటే ఎంత మతోన్మాదమో తెలుస్తాంది. వానికి రాజ్యాంగం పట్టదట, శ్రీరామ రాజ్యస్థాపనే చేస్తాడట. దానికోసం ఇరవై వేల జీతం ఇచ్చి పదో తరగతి ఫెయిల్ అయినోళ్లను రిక్రూట్ చేసుకుంటాండు. ప్రైవేటు సైన్యం తయారు చేసుకొని ఊరు మీదకి ఇడిచిపెట్టి దాడులు చేయిస్తుండు. గట్లనే ప్రతి శనివారం చిలుకూరు గుడికొచ్చే భక్తులను మా సైన్యంలో చేర్పికి ఆ వీరరాఘవరెడ్డి అనేటోడు rangarajan స్వామిని అడిగిండట. అది కుదరదని స్వామి చెప్పిండట. మేం చెప్పినట్టినవా? మీ గుడినే మేం గుంజుకుంటాం, మాకు రాజ్యాంగం పట్టది, మేము రాజ్యాంగాన్ని పట్టించుకోము, మాకు రాజ్యాంగం వర్తించది, మమ్మల్ని ఎవ్వలేం చెయ్యలేరు అనుకుంటా rangarajan స్వామి మీద దాడికి తెగబడ్డరు. ఆ తెగబడ్డోని పేరు రాఘవరెడ్డట. ఆంధ్రాలున్న అనపర్తి కాడు ఉంటాడట. ఇక గిట్లనే రామరాజ్యం పేరు మీద సైన్యాన్ని ఊడగొట్టి గుళ్ళ మీద దాడులు చేస్తుండట. ఇంతకు ముందు చాలా మందిని గిట్లనే బెదిరించిండట. నరనరాన అగ్రకుల నరనరాన అగ్రకుల అహంకారాన్ని నింపుకున్న ఈ పైత్యంగాళ్లకు దళితుణ్ణి ఎత్తుకున్నది రుచించలేదు. ఆ ద్వేషాన్ని ఇట్లా బయట పెట్టుకుండ్రు. ఇంతైతే కేంద్ర మంత్రి bandi sanjay దెబ్బకు తాకే ముందు రాసుకో, జ్వరమస్తే గోలేసుకో అన్నట్లు ట్విట్టర్లో పోస్టు పెట్టిండు. కానీ కేంద్ర మంత్రిగా దాడులు చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకుంటామని ఏడ ఖండించలేదు. ఇక ఇసొంటోళ్ళని వెనకపోటీ bjp వాళ్ళే ఉండి నడిపిస్తుర్రా మరి అన్న అనుమానాలు వస్తున్నాయి చాలా మందికి.